నమస్తే, న్యూస్ కి స్వాగతం. భారతీయులు అందరిలోనూ జాతీయ భావం పెంపొందాలని, కుల మతాలకు అతీతంగా భారతీయులందరూ దేశ సమైక్యతకు కట్టుబడి ఉండాలని మండపేట మున్సిపాలిటీ ఆధ్వర్యంలో 500 మీటర్ల జాతీయ జెండాతో విద్యార్థులు పట్టణ వాసులతో కలిసి నిర్వహించిన హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో పాల్గొన్న మండపేట ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. హర్ ఘర్ తిరంగా ర్యాలీని ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్, కమిషనర్ రంగారావుతో కలిసి ప్రారంభించారు. మండపేట రథం సెంటర్ నుండి మండపేట మున్సిపల్ కార్యాలయం వరకు సాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ భారతీయులు ప్రతి ఒక్కరూ భారతీయ జాతీయ భావాన్ని పెంపొందించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు కోన సత్యనారాయణ, 17వ వార్డు కౌన్సిలర్ కాళ్ళకూరి స్వరాజ్య భవానీ శ్రీనివాస్, సిరంగు ఈశ్వరరావు, మండపేట మండల టీడీపీ అధ్యక్షులు కర్రి తాతారావు, విద్యార్థులు, మెప్మా ఆర్పీలు, మున్సిపల్ కార్యాలయం సిబ్బంది, వార్డు సచివాలయ సిబ్బంది, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నాం పులకితయామినీ ఫుల్ల కుసుమిత ద్రుమదళ శోభినీ సువాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం మాతరం వందే మాతరం వందే.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.